Hi friends, welcome to my channel. గౌతమ్ని అతిథి తాళి పట్టుకొని బెదిరిస్తూ ఉంటుంది. తాళి కట్టు కట్టు గౌతమ్, తాళి కట్టు అని అరుస్తూ ఉండగా తలదించుకుంటాడు గౌతమ్. ముహూర్తం టైంకి వచ్చేస్తాను, పీటల మీద కూర్చోమని నువ్వే చెప్పావు కదా గౌతమ్, ఇప్పుడు తాళి కట్టనంటున్నావేంటి, కట్టు అని అతిథి బెదిరిస్తూ ఉండగా లేదు నేను కట్టలేను అని అనేస్తాడు గౌతమ్. దాంతో నువ్వు ఇప్పుడు తాళి కడతావా కట్టవా అని బెదిరిస్తూ ఉంటుంది అతిథి. అందరూ గౌతమ్ని అతిథిని చూస్తూ ఉంటారు. అహల్య ఏడుస్తూ ఉంటుంది. నువ్వు ఫస్ట్ తాళి కట్టు నాకు అని అంటుండగా కట్టలేను అని అనగానే కట్టవా కట్టవా నాకు తాళి కట్టవా అని అంటూ కళ్ళు తిరిగి పడిపోతుంది అతిథి. ఇక దాంతో అతిథి అంటూ గౌతమ్ నందు అందరూ చుట్టూ చేరబోతూ ఉంటారు. అప్పుడు అతిథి వాళ్ళ అమ్మ యామిని అందరినీ వేలుతో బెదిరిస్తూ ఎవ్వరు నా కూతురు దగ్గరికి రావద్దు, నా కూతురికి ఏమైనా అవ్వాలి ఏ ఒక్కరిని వదిలిపెట్టను, ముఖ్యంగా గౌతమ్ నిన్ను వదిలిపెట్టను అని అంటూ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక అతిథి వాళ్ళ అన్నయ్య నందు తన పెళ్ళిని కూడా కాదనుకొని అతిథిని ఎత్తుకొని హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉంటాడు. పాపం గౌతమ్ పెళ్లితో ముడిపడిన వాళ్ళ చెల్లి పెళ్లి కూడా ఆగిపోతుంది. ఇక వాళ్ళ చెల్లి వచ్చి వాళ్ళ అమ్మని వాటేసుకొని ఏడుస్తూ ఉంటుంది. బామ్మ అహల్యని ఒక చూపు అసహ్యంగా చూసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. గౌతమ్ వాళ్ళ నాన్నగారు కూడా కోపంగా చూస్తూ వెళ్ళిపోతారు. ఇక పెళ్లి పందిరి నుండి అందరూ వెళ్ళిపోగానే గౌతమ్ కుప్పకూలిపోతాడు. తన కళ్ళ ముందు ప్రేమించిన అమ్మాయి తాళి కట్టమని బ్రతిమిలాడి స్పృహ తప్పి పడిపోవడం గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటాడు గౌతమ్. ఆ మరోవైపు హైదరాబాద్కి చేరిన అహల్యని వెంటాడుతున్న రౌడీ ఆలోచనలో పడిపోతాడు. ఎందుకు మనల్ని కాశ్మీర్ జైలు నుంచి విడుదల చేసినట్టు, రెండు నెలలు ముందే ఎందుకు జైలు శిక్ష కంప్లీట్ చేసినట్టు అని వాళ్ళు ఆలోచించుకుంటూ ఉండగానే వాళ్ళ మొబైల్ రింగ్ అవుతుంది. ఆ బ్యాగ్ నుండి మొబైల్ తీసి హలో అని అంటుండగా బాస్ అని అంటారు. మా అన్నే మాకు బాస్, నువ్వు కాదు అని అక్కడ ఆ రౌడీ తమ్ముడు అంటూ ఉండగా నేనే నీకు రెండు నెలల ముందు శిక్షని రద్దు చేసి హైదరాబాద్ పంపించాను అని అనగానే ఎందుకు అంటాడు ఆ వ్యక్తి. అప్పుడు అహల్య కోసం అని అనగానే షాక్ అవుతారు. నా దేవత కోసమా అని ఆ రౌడీ అంటుండగా అవును, అహల్యని పెళ్లి చేసుకుంటానన్న ఇంద్ర చనిపోయాడు, గౌతమ్ అనే వ్యక్తితో అహల్య హైదరాబాద్ చేరింది అని ఆ బాస్ చెప్తుండగా గౌతమ్ ఎవరు అని అడిగేస్తాడు ఈ రౌడీ. అది కదా నేను కనుక్కోవడానికి నిన్ను పంపించింది, అహల్యని మాత్రం మిస్ అవ్వద్దు, లేదా మళ్ళీ కాశ్మీర్ జైల్లో జీవితాంతం ఉంటావు అంటూ వార్నింగ్ ఇచ్చి కాల్ కట్ చేస్తాడు బాస్. నా అహల్యకు పెళ్లి కాలేదా, నాకు మళ్ళీ ఛాన్స్ ఉందన్నమాట అని ఎగిరి గంతేస్తాడు అతను. అతిథికి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఇక డాక్టర్ అతిథి గురించి ఇలా చెప్తూ ఉంటుంది.
షాక్లోకి వెళ్ళిపోయింది, మెంటల్గా బాగా డిస్టర్బ్ అయింది, అంతే, కాస్త మానసికంగా ధైర్యం చెప్పండి అని అంటున్న టైంలోనే అతిథికి స్పృహ వస్తూ ఉంటుంది. మెడ అంతా పుడుముకుంటూ నా తాళిక్కడ, గౌతమ్ ఎక్కడ అని అరుస్తూ ఉంటుంది. ఇక అతిథి వల్ల అమ్మా నాన్న ఇద్దరు అతిథి కూల్ కూల్ అని అంటున్నా కూడా గౌతమ్ ఎక్కడ, మనం ఇక్కడెందుకున్నాం, మనం పెళ్లి పందిర్లో ఉండాలి కదా, గౌతమ్ లేడా, నాకు తాళి కట్టలేదా, నా పెళ్ళేమైంది అని అరుస్తూ ఉండగా ఇక నందు ఒక్కసారిగా కోపంగా వాడు నిన్ను మోసం చేశాడే, ఇన్నాళ్ళు గౌతమ్ గౌతమ్ అంటూ వాడి చుట్టూ తిరిగావు, నిన్ను ప్రేమించానని చెప్పి మోసం చేశాడు వాడు, వాడు చెప్పిన ప్రతి మాట అబద్ధం, నిన్ను ప్రేమించానని అనుకున్నాడట, వాడు నిన్ను ప్రేమించలేదట, నిన్ను కాదని వేరే అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేసుకున్నాడు, నిన్ను నిలువులా అన్ అవమానించాడు అని నందు అంటూ ఉంటాడు. అయినా నిన్ను అవమానించిన వ్యక్తిని గౌతమ్ గౌతమ్ అంటూ పేరు జపిస్తున్నావు, అసలు నీకేమైంది, నీకు పిచ్చి పట్టింది అని నందు అరుస్తూ ఉంటాడు. ఇక అలా గౌతమ్ని అవమానించడం అతిథి ఓర్చుకోలేకపోయింది. అక్కడున్న సిజర్ని పట్టుకొని కోపంగా గౌతమ్ని ముందుకి నెడుతూ గోడకి ఆనించి నందు గొంతులో ఆ సిజర్ని దించుతూ నన్ను ఏదైనా భరిస్తా, నన్నేమైనా అను, నేను ఒప్పుకుంటాను, కానీ నా గౌతమ్ని ఒక్క మాట అంటే ఊరుకోను, వాడు నన్ను ప్రేమించలేదా, వాడి ప్రేమలో మునిగిపోయినా నాకు తెలుసు వాడు నన్ను ఎంతలా ప్రేమించాడు అన్న విషయం, నాకు తాళి కట్టకపోయినా నా మనసుకి ఎప్పుడో తాళి కట్టాడు వాడు, వాడే నా భర్త. ఇంకొకసారి గౌతమ్ని ఏమైనా అంటే ఈ సిజర్ని నీ గొంతులో పొడుస్తా అని అతిథి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అది కాదు, వాడికి వేరే పెళ్ళి అయిపోయింది అని నందు భయంగా మాట్లాడుతుండగా మళ్ళీ ఆ మాట అన్నావంటే ఇప్పుడే ఈ సిజర్ని నీ గొంతులో పొడుస్తా, వాడు నా భర్త, నాకు మాత్రమే తాళి కడతాడు, ఇంకొకసారి వాణ్ణి అలా మాట్లాడకు అని అంటూ కళ్ళు తిరిగి పడిపోబోతూ ఉంటుంది అతిథి. మళ్ళీ బెడ్ పైన చేరుస్తారు. ఇక కుప్పకూలిన గౌతమ్ని చూసి అహల్య బాధపడుతూ ఉంటుంది. ఇక అహల్య కోసం అటు ఇటు చుట్టూ చూడగా అక్కడ ఎవరూ కనిపించరు. అహల్య గారు, అహల్య గారు అని అంటూ గౌతమ్ వెంట పడుతూ ఉంటాడు. అంతా వెతుకుతూ ఉండగా వర్షం పడుతూ ఉండగా నడి రోడ్డు మీద నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అహల్యని గుద్దడానికి ఒక కార్ ఎదురుగా వస్తుండగా అప్పుడే అహల్య గారు అని గట్టిగా అరిచి రోడ్డు పక్కకి లాగేస్తాడు అహల్యని గౌతమ్. ఏమైంది, మీకేమైనా పిచ్చి పట్టిందా, నేనేం చెప్పాను, మీరేం చేస్తున్నారు అని గౌతమ్ అహల్యపై అరుస్తాడు. అప్పుడు అహల్య ఏం చెప్పారు, నాకేం చెప్పారు మీరు, నాకేం చెప్పి నా మెడలో తాళి కట్టారు, మీకు ఇక్కడ పెళ్ళి ఉందన్న విషయం నాకు చెప్పారా, ఈరోజు మీ ప్రేమించిన అమ్మాయితో మీకు పెళ్ళుందన్న విషయం చెప్పారా, మీ పెళ్లితో మీ చెల్లి పెళ్ళి ముడిపడింది అని నాకు చెప్పారా, నా వల్ల ఇద్దరు అమ్మాయిలు రెండు కుటుంబాల జీవితాలు నాశనం అయిపోతుంటే నా మీద నాకే అసహ్యంగా ఉంది అని అహల్య గౌతమ్కి ఎదురు తిరుగుతుంది.
అన్నీ తెలిసి కూడా మీరు ఇలా మాట్లాడితే నేనేం చెప్పను. తెలియని వాళ్ళు మాట్లాడితే బాగుంటుంది, కానీ మీరు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు. సొల్యూషన్ లేకనే కదా నేను మీకు తాళి కట్టాను అని అంటుండగా, ఈ తాళి నాకు అవసరం లేదు, మీరు నాకు అవసరం లేదు, నా మానాన నన్ను చావనివ్వండి అని అరుస్తూ ఉంటుంది అహల్య. ఇక గౌతమ్ భరించలేక ఆపండి అని అంటూ ఉంటాడు. అసలు ఇంద్ర నా జీవితంలోకి వచ్చాడు, వద్దన్నా వచ్చాడు, నా కోసం ప్రాణత్యాగం చేశారు, అదే తట్టుకోలేకపోతున్నాను. ఇప్పుడు ఇన్ని కుటుంబాలు నా వల్ల నాశనం అవుతాయంటే నేను భరించలేను అని అహల్య అరుస్తుండగా, కాస్త నీ రోజులు మీరు వాడితో గడిపినందుకే మీరు తట్టుకోలేకపోతున్నాను అంటున్నారు. వాడిని కనకపోయినా ఇరవై ఐదేండ్లు గుండెలో పెట్టుకొని పెంచారు, ఇరవై ఐదేండ్లు వానితో కలిసి పెరిగాను, మాకెలా ఉండాలి? మీ ప్రాణాలు కాపాడుకోసమే కదా వాడు ప్రాణాలు తీసుకొని మళ్ళీ మీ కడుపులో ప్రాణాలు పోసుకున్నాడు. వాణ్ణి అలా చంపేస్తారా? నా మాట వినండి, ముందు రండి నాతో పాటు అని అంటూ అహల్య చేయి పట్టుకొని గౌతమ్ లాక్కెళ్తూ ఉంటాడు. ఇక ఇంట్లో కోపంతో రగిలిపోతుంది బామ్మ. గౌతమ్ వల్ల అమ్మా నాన్న ఓదార్చడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇక పాపం ఆ అమ్మాయి ఏడుస్తూ ఉంటుంది. ఇక అహల్యని తీసుకొని గౌతమ్ ఇంటికి వస్తాడు. ఇక ఇంటి గుమ్మం ముందు నిలబడి ఇంట్లోకి అడుగు పెట్టబోతూ ఉంటారు కొత్త జంట. ఇక ఆగండి అని బామ్మగారు గట్టిగా అరుస్తాడు. ఇక వాళ్ళందరినీ ఒప్పించి అహల్యని ఇంట్లోకి ఏ విధంగా తీసుకొస్తాడు? పాపం అతిథి పరిస్థితి ఏంటి? నిజంగా గౌతమ్ అహల్య కలిసి బ్రతకగలరా? అతిథి విషయం ఏంటి? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.